Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, డిసెంబర్ 28, 2024. ఈనాటి ధ్యానాంశం: పశువుల పాకతో కలిసి ప్రార్థించడం. పశువుల పాకతో కలిసి ప్రార్థించడం. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త 2వ అధ్యాయం 1 నుండి 20 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది, సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది. కీర్తనలు 97:6. క్రిస్మస్ అలంకరణలు తీసివేసే సమయం దగ్గర పడుతుండగా ఎప్పటిలానే నా హృదయంలో దిగులు ఆవరించింది. క్రిస్మస్ పండుగ చాలా త్వరగా వచ్చింది, అంతే త్వరగా వెళ్ళిపోయినట్లనిపించింది. నేను పశువుల పాక సెట్లో ఒక్కొక్క బొమ్మను తీసివేస్తుండగా ఒక్కొక్క బొమ్మ నా హృదయంతో మాట్లాడి ఈ విధంగా ప్రార్థన చేసేలా నన్ను ప్రేరేపించింది. ప్రభువా, నా చుట్టూ ఉన్నవారిని మంచి కాపరి అయిన నీ యొద్దకు నడిపిస్తూ వారిని ఆత్మలో మేపి పోషించే ఒక గొర్రెల కాపరి వలె నన్ను చేయుము. ప్రభువా, నీ పిలుపును వినుటకును మరియు నీవు నాకిచ్చిన వనరులను, తలాంతులను ఉపయోగిస్తూ నీకు మరియు ఇతరులకు సేవ చేసే ఈ జ్ఞానుల వలె నన్ను చేయుము. ప్రభువా, నీపై పూర్తిగా ఆధారపడుటకును ప్రతిదినం నీయందు విశ్వాసముంచుటకును యోసేపు మరియల వలె నన్ను చేయుము. ప్రభు, ప్రేమను దయను చూపుటకును ఇతరులను అర్థం చేసుకొని వారిని క్షమించుటకును యేసు వలె నన్ను చేయుము. నా పశువుల పాక సెట్తో కలిసి ప్రార్థన చేయడం క్రిస్మస్ తర్వాత నాలో ఆవరించే విచారాన్ని పారద్రోలి రానున్న నూతన సంవత్సరానికి నాలో నిరీక్షణను, ఉత్సాహాన్ని కలిగించింది. మనము మన ప్రభువును రక్షకుడైన యేసుతో చేతిలో చేయి వేసుకుని నడిచినప్పుడు నిరీక్షణతో ముందుకు ఎదురు చూడగలం.
నేటి ధ్యానం: క్రిస్మస్ యొక్క ఆనందం సంవత్సరమంతా నాలో నిండియుంటుంది. ప్రార్థన. పరలోకపు తండ్రి, పశువుల పాక యొక్క మహిమ మరియు అద్భుతము సంవత్సరములోని అన్ని కాలాల్లో సంతోషంగా మమ్మును నడుపునుగాక. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: క్రిస్మస్ గడిచిన తరువాత దిగులుతో ఉన్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు అలానా సి బ్రోయల్స్, వర్జీనియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.